హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. రైట్, ఇక ముందుగా ఈరోజు రాష్ట్రం అంతా జూబ్లీహిల్స్ వైపు చూస్తూ ఉంది. ప్రధానంగా జూబ్లీహిల్స్ గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అని అంటే, రీసెంట్గా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే maganti gopinath మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా 3 సార్లు హైట్రిక్ కొట్టినటువంటి ఎమ్మెల్యేగా, బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీల నాయకుడు, చాలామంది పార్టీని విడిపోతూ ఉన్న నేపథ్యంలో పార్టీని నమ్ముకొని పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి అధికార పార్టీ నుంచి ఫోర్స్ వస్తూ ఉన్నా, ఎంతోమంది ఆఫర్లు ఇస్తూ ఉన్నా పార్టీని విడకుండా పార్టీలోనే కంటిన్యూ అయ్యారు. అంతేకాకుండా దాదాపు 1983 నుంచి నాటి నుంచి నేటి వరకు, అంటే 1983 నుంచి ఇప్పటి వరకు బీఆర్ఎస్ లేదంటే రాజకీయాల్లో క్రియాశీలక పాత్రలు పోషించి 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాటి టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి అప్పటి ఎంఐఎం అభ్యర్థి నవీన్ యాదవ్పై భారీ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో మాగంటి గోపీనాథ్ కంప్లీట్గా కూడా టీఆర్ఎస్ పార్టీలో విలీనం కావడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీలో పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. 2018లో బీఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్ నాటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన టికెట్ పైన విజయం సాధించారు. దాని తర్వాత 2022 జనవరి 26న తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి హైదరాబాద్ అనేది తెలంగాణకు ఎంత పట్టో తెలుసు మనకు. అందులో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి ప్రాంతాలకు ఇంకా పట్టున్నటువంటి ప్రాంతం. అట్లాంటి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టి 2023లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒకవైపు కాంగ్రెస్ పార్టీ మంచి ఫామ్లో ఉన్న, ఆ ఫామ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించడం జరిగింది మాగంటి గోపీనాథ్ గారు. అయితే మాగంటి గోపీనాథ్ గారి మరణం తర్వాత ఇప్పుడు రాజకీయం అంతా జూబ్లీ హిల్స్లోనే తిరుగుతూ ఉంది. ఇప్పటికే చాలామంది నాయకులు జూబ్లీ హిల్స్ టికెట్ పైన, ఎందుకంటే దాదాపు ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత 6 నెలల్లో ఎన్నిక అనేది సహజంగా వస్తుంది. అయితే గతంలో మన తెలుగు రాష్ట్రాల్లో వారసత్వ రాజకీయాలు అనేది ఆనవాయితీగా వచ్చేది. ఈ వారసత్వ రాజకీయాలు కావచ్చు, అంటే ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల్లో ఎవరికన్నా ఒకరికి టికెట్ ఇచ్చేవాళ్ళు. ఏకగ్రీవంగా ఎమ్మెల్యేగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఎవరికో ఒక వ్యక్తికి ఏకగ్రీవంగా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే గతంలో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానివ్వండి, ఏకగ్రీవంగా అభ్యర్థిని, ఆ కుటుంబ సభ్యానికి సంబంధించినటువంటి అభ్యర్థిని అంగీకరించే వాళ్ళు, అది ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా అది కంటిన్యూ అయ్యేది. కానీ ఇప్పుడు బీజేపీ కంప్లీట్గా కూడా దాన్ని అంగీకరించట్లేదు. వారసత్వ రాజకీయాలను మొత్తం కూడా వ్యతిరేకిస్తూ ఉంది బీజేపీ. ఈ పరిణామాల నేపథ్యంలో మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్లో బైపోల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉప ఎన్నిక ఖచ్చితంగా 6 నెలల్లో ఎన్నికలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ఎన్నికలు వచ్చేటువంటి సమయానికి ఇప్పటికే చాలామంది నాయకులు జూబ్లీ హిల్స్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ అనేది ఆయు పట్టు లాంటిది. అట్లాంటి ప్రాంతంలో జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించి చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. ఇక కంప్లీట్గా ఒకసారి మనం ఈ ఉప ఎన్నిక వస్తే అసలు ఏం జరుగుతుంది, ఉప ఎన్నికల్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే విషయాలు ఒకసారి మనం క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ముందుగా అధికార పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో ముగ్గురు వ్యక్తులు ఇప్పటికే క్రియాశీలకంగా అక్కడ మనకు కనిపిస్తారు. ఒకటి ఎవరు, గతంలో 2023లో పోటీ చేసినటువంటి అజారుద్దీన్, ఆయన క్రికెట్కి సంబంధించిన HCL అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. ఆయన 2023లో గట్టి పోటీ ఇచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒకవేళ మొగ్గు చూపితే ఆయనకే టికెట్ ఇవ్వాలి. దాంతోపాటుగా నవీన్ యాదవ్ 2014, 2018 ఎన్నికల్లో 2014లో ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. 2018లో టికెట్ ఇవ్వకపోతే రెబల్ అభ్యర్థిగా కూడా పోటీ చేసిన నవీన్ యాదవ్ కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అవుతూ ఉన్నాడు. దాంతోపాటుగా మనం చూస్తే ఇక్కడ పీజేఆర్ కూతురు విజయారెడ్డి, మొన్నటి వరకు విజయారెడ్డి ఖైరతాబాద్ నియోజకవర్గాన్ని పట్టుకొని తిరిగింది. ఇప్పుడు ఖైరతాబాద్ నియోజకవర్గం దానం నాగేందర్ చేతిలోకి పోయింది. ఆమె రూటు ఇటు షిఫ్ట్ చేసింది, జూబ్లీహిల్స్ వైపు షిఫ్ట్ చేసింది. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో తిరుగుతూ ఉంది. డోర్ టు డోర్ క్యాంపెయిన్లు కూడా, ప్రోగ్రామ్స్, యాక్టివిటీస్, ఆడ కార్యకర్తలతో మాట్లాడడం, ఇటువంటి యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఉంది. ముగ్గురు వ్యక్తులు కాంగ్రెస్ పార్టీకి కనిపిస్తూ ఉన్నారు. అజారుద్దీన్, మనకు నవీన్ యాదవ్ కనిపిస్తూ ఉన్నాడు. దాంతోపాటుగా మనకు పీజేఆర్ కూతురు విజయారెడ్డి కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి ఆశిస్తున్నారు ఆశావాహులు. ఇక బీజేపీ పార్టీకి సంబంధించి మనం చూసుకుంటే, బీజేపీ పార్టీకి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా బీజేపీ పార్టీకి సంబంధించి లాస్ట్ చివరి వరకు ఇద్దరు వ్యక్తులకు టికెట్ ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మహిళా నేతలు అనుకున్నారు. దాంట్లో ఆ రేస్కి సంబంధించి మనం చూస్తే ఒకరు కీర్తిరెడ్డి, రెండొకరు డాక్టర్ పద్మ, డైరెక్టర్గా పనిచేసిన, ఇది నిమ్స్కి సంబంధించిన డైరెక్టర్గా డాక్టర్ పద్మ. వీళ్ళిద్దరు కూడా టికెట్ ఆశించారు. బట్ చివరి క్షణాల్లో దీపక్ రెడ్డికి టికెట్ ఇచ్చింది బీజేపీ పార్టీ. ఎందుకనంటే కిషన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నాడు, సికింద్రాబాద్కి సంబంధించినటువంటి ఒక అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నాడు. అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి దీపక్ రెడ్డికి కేంద్రంతో మాట్లాడేసి కిషన్ రెడ్డి టికెట్ ఇచ్చిండు. దీపక్ రెడ్డి మంచి పోటీ ఇచ్చిండు, మంచి ఓట్ బ్యాంక్ను అయితే సాధించిండు జూబ్లీ హిల్స్లో. సో బీజేపీ పార్టీకి సంబంధించి ఈ వర్షన్ ఉంది. ఇక తర్వాత బీఆర్ఎస్ పరిస్థితి ఏంది, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంది అంటే, బీఆర్ఎస్ ఇప్పటికే మాగంటి కుటుంబం వైపు మొగ్గు చూపుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మాగంటి కుటుంబానికే టికెట్ ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. ఒకవేళ బైపోల్ లేకుండా ఏకగ్రీవానికి అన్ని పార్టీలు అంగీకరిస్తే మాగంటి కుటుంబంలో ఎవరికైనా ఒకరికి టికెట్ ఇస్తే ఎవరికైనా ఒకరిని ఎమ్మెల్యే చేద్దామన్నటువంటి ఆలోచనలోనే ఆల్రెడీ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అనుకుంటుంది. నాకు తెలిసి దాదాపుగా కూడా కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఎన్నడూ కూడా కన్నీళ్లు పెట్టని సిచ్యువేషన్, కన్నీళ్లు పెట్టినటువంటి సిచ్యువేషన్స్ లేవు. గతంలో ఒకసారి మనం చూసుకుంటే తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి తన గానంతో, తన పాటలతో, తన ఆటతో ఎంతోమందిని ఉర్రెత్తించినటువంటి సాయి చందు మరణం అప్పుడు ఒక్కసారి కన్నీళ్లు పెడితే, ఆ తర్వాత మళ్ళీ కేసీఆర్ కన్నీళ్లు పెట్టింది రీసెంట్గా మాగంటి గోపీనాథ్ మరణించిన రోజు. అంటే మాగంటి గోపీనాథ్కు కేసీఆర్ ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చారు? కేసీఆరే కాదు, కేసీఆర్ కుటుంబంతో కూడా అత్యంత సన్నిహితంగా ఉన్నారు. చాలా విషయాల్లో వాళ్ళ ఫ్యామిలీస్తో అటాచ్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి మాగంటి గోపీనాథ్ గారు. మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత ఇప్పుడు జూబ్లీహిల్స్లో రాజకీయాలు వేడెక్కుతూ ఉన్నాయి. సో ఇప్పుడు మాగంటి ఫ్యామిలీకే టికెట్, కారు టికెట్ కన్ఫామ్గా వాళ్ళకే ఇస్తాం ఒకవేళ ఎన్నిక వచ్చినా, ఒకవేళ అందరు ఏకగ్రీవంగా ఒప్పుకున్నా కూడా వాళ్ళ ఇంట్లోనే ఎవరైనా ఒకరికి ఇద్దాము అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే ఎంఐఎం పోటీ చేస్తే ప్రాబ్లం లేదు. ఇక్కడ ఈ మూడు పార్టీలలో ఎంఐఎం నాలుగో పార్టీగా ఎంఐఎం పోటీ చేస్తే, ఎందుకంటే జూబ్లీహిల్స్ ప్రాంతంలో ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా ఎక్కువనే ఉంది. ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ఎంఐఎం పోటీ చేస్తే ప్రాబ్లం ఏమీ లేదు. ఇన్ కేస్ ఆఫ్ ఎంఐఎం అక్కడ పోటీ చేయకపోతే ఇప్పటికే అధికార పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి అనుసంధానంగా ఎంఐఎం పార్టీ ఉన్నది. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్కి అనుసంధానంగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఎంఐఎం పార్టీ వచ్చేసి మనకు ఇక్కడ ఎవరికి కాంగ్రెస్ పార్టీకి అనుసంధానంగా పనిచేస్తూ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అనుసంధానంగా ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ పోటీ చేయకపోతే ఎంఐఎంకి వచ్చేటువంటి ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. సో దీనివల్ల కాంగ్రెస్కి కొంత ప్లస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ ఎన్నికలు అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఇప్పుడు ఎందుకు హాట్గా మారుతుంది అని అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయి సంవత్సరంన్నర అవుతుంది. సంవత్సరంన్నర తర్వాత ఒక ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఉప ఎన్నికల్లో మనం మాట్లాడుకుంటే ప్రభుత్వం ఏం చేసింది, ప్రజల వైఫ్ అంటే ప్రజలకు ఏమాత్రం ప్రభుత్వ సంక్షేమాలు అందినాయి, దీంట్లో ప్రజాప్రభుత్వంగా చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీకి, ప్రజాపాలన అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు బిగ్ సవాల్ అనే చెప్పుకోవాలి. ఎందుకు బిగ్ సవాల్ అంటే ఈరోజు ప్రజల్లో మంచితనం ఉందా లేదా వ్యతిరేకత ఉందా అనేది ఆ ఓట్ల ద్వారానే తెలుస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఇది కీలకమైనటువంటి ఎన్నిక. ఇక దాంతోపాటుగా బీజేపీ అటు అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇటు పార్లమెంట్ ఎన్నికల్లోనూ 8-8 స్థానాలను గెలుపొంది ఈరోజు మంచి బలంగా నిలబడ్డది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీకి సంబంధించిన ఓట్ బ్యాంక్ కూడా పెరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ ఓట్ బ్యాంకు శాతాన్ని పెరిగింది కనుక ఈ ఓటు బ్యాంక్ని ఇప్పుడు యూటిలైజ్ చేసుకొని గతంలో దీపక్ రెడ్డి దాదాపుగా కూడా చాలా వరకు ఓట్లు దీపక్ రెడ్డి కూడా వచ్చినాయి, మంచి డిపాజిట్లు వచ్చినాయి. సో ఇప్పుడు అదే తరహాలో బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రస్తుత బీజేపీ పార్టీకి సంబంధించి ఆ గ్రాఫ్ను పెంచుకోవాలన్నటువంటి ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చిన చిక్కు ఏంటి అని అంటే, ఇన్ కేస్ మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీలో ఎవరు కూడా ఆ టికెట్ను వద్దు, రాజకీయాల్లో ఇంట్రెస్ట్ లేవు అని చెప్పేసి అనుకుంటే ఎవరికి టికెట్ ఇవ్వాలి అనేది ఇప్పుడు బీఆర్ఎస్కి ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్. కానీ ఇక్కడ ఏంది అని అంటే, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాగంటి కుటుంబంలో ఎవరు కూడా టికెట్ని యాక్సెప్ట్ చేయకపోతే పీజేఆర్ తనయుడు విష్ణుకు టికెట్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే క్రియాశీలకంగా ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీలో తిరుగుతున్నాడు, నాటి నుంచి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కంటిన్యూ అవుతా ఉన్నాడు. సో విష్ణుకు అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఎందుకంటే ఒకవేళ విజయారెడ్డికి టికెట్ ఇస్తే విష్ణు ఆపోజిట్ అవుతాడు కనుక విష్ణుకే ఎక్కువ ఛాన్స్ ఉంది. విష్ణు కాకుండా, ఎందుకంటే అన్ని పార్టీల చూపు ఇప్పుడు నవీన్ యాదవ్ వైపు కూడా కనబడుతుంది. ఎందుకు నవీన్ యాదవ్ వైపు కనబడుతుందంటే, నవీన్ యాదవ్ మొదటి నుంచి కూడా అక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు. 2014లో చేసిండు, 2018లో చేసిండు, 2023లో కూడా ప్రయత్నాలు కొనసాగించి. అట్లాంటి నవీన్ యాదవ్కి ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న చిక్కుల వల్ల టికెట్ ఇవ్వకపోతే ఇమీడియట్గా బీఆర్ఎస్ పార్టీకి షిఫ్ట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకు అనంటే బీఆర్ఎస్ పార్టీలో మాజీ మంత్రిగా పనిచేసినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్కి అత్యంత సన్నిహితుడు, మంచి పట్టు ఉంది, జూబ్లీహిల్స్ ప్రాంతంలో మంచి పట్టున్నటువంటి నాయకుడు నవీన్ యాదవ్. సో నవీన్ యాదవ్కి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే అటు బీజేపీ కానివ్వండి, లేదంటే బీఆర్ఎస్ కానీ తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఇప్పుడు అన్ని పార్టీలు ఫోకస్ అంతా కూడా నవీన్ యాదవ్ వైపే చూస్తూ ఉన్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇక ఈ యొక్క ఎమ్మెల్యే ఎన్నికలు అంటే ఈ యొక్క 6 నెలల్లో రాబోతున్నటువంటి ఎన్నికలు ఇప్పుడు కంప్లీట్గా కూడా కీలకంగా మారబోతా ఉన్నాయి. రాష్ట్ర రాజకీయాలకు కీలకంగా మారబోతున్న జూబ్లీ హిల్స్ ఎన్నికలు అసలు ఏం జరగబోతుంది అనేది మాత్రం ఉత్కంఠ నెలకొన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. గతంలో వారసత్వాలకు కానివ్వండి, ఏకగ్రీవాలకు కానివ్వండి అంగీకరించే అన్ని పార్టీలు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంగీకరించట్లేదు. దాదాపు అటు కాంగ్రెస్ పార్టీలో కానివ్వండి, ఇటు బీజేపీ పార్టీలో కానివ్వండి, చాలా వరకు త్రిముఖ పోటీ కనబడతా ఉంది. చాలామంది నేతలు ఆశావాహులు కనబడతా ఉన్నారు. ఎన్నికలకు దాదాపుగా కూడా ఒకవేళ ఏకగ్రీవం కాకపోతే ఎన్నికల కోడ్ వస్తే ఇన్ కేస్ ఆఫ్ వచ్చినప్పుడు ఇంకా కొందరు ఆశావాహులు కూడా కనబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మరి కాంగ్రెస్కి ప్లస్ అవుతుందా, లేదంటే బీజేపీకి ప్లస్ అవుతుందా, లేదు మాగంటి కుటుంబంలోనే ఒకవేళ మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తే సెంటిమెంట్, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ మొదటి నుంచి కూడా ఆడ ప్రాతినిధ్యం వహించిండు, నియోజకవర్గ ప్రజలకు మంచి ఉన్నత నాయకుడుగా ఆయనను ఎప్పటికీ కూడా ఎన్నుకున్నారు కనుక ఆయన ఫ్యామిలీకే ఆఫర్ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీని ఎన్నుకుంటారా, ఇదంతా కూడా ఒక చర్చ సాగుతుంది. బట్ ఏదేమైనా ఇప్పుడు జూబ్లీ హిల్స్ అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారబోతా ఉంది. ఇంకా వాడి వేడిగానే జూబ్లీ హిల్స్ టికెట్పై చర్చలు కొనసాగబోతా ఉన్నాయి. ఇప్పటి వరకు కంప్లీట్గా కూడా జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించి ప్రచారాలు కూడా జోరుగా చేయబోతా ఉన్నారు. నాయకులంతా కూడా జూబ్లీ హిల్స్లో ఇప్పుడు మనకు అనునిత్యం కనిపిస్తారు. చాలామంది పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్లు కానివచ్చు, నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, లేదంటే ఇతరత్ర ఫంక్షన్స్, ఈవెంట్స్ ఇట్లాంటి అన్నిటికీ కూడా కనబడతారు. ఎందుకంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ అనేది హాట్ కేక్. ఎంత రిచెస్ట్ పీపుల్ ఉన్నా అంత పూర్ పీపుల్ కూడా జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు.
ఎన్నో స్లమ్స్ ఉన్నాయి జూబ్లీహిల్స్లో, ముస్లిం ఏరియాస్ ఉన్నాయి. ఇట్లా యూసఫ్ గూడ కావచ్చు, లేదనుకుంటే మనకు బోరబండ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రాంతానికి కిందకే వస్తాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్ వైపే చూస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా. ఇప్పుడు మీ చుట్టూ రాజకీయ నాయకులు వస్తారు. ప్రజలకు కూడా ఒక సూచన ఏంటంటే, మీకు ఇప్పుడు మీ యొక్క ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదనుకుంటే మీకున్నటువంటి స్థానిక సమస్యలు కావచ్చు, నీళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, ఇట్లాంటి అనేక సమస్యలు మీకు వస్తూ ఉంటాయి. ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు వాటిని మీరు నెరవేర్చుకోవాలన్నా, వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయించుకోవాలన్నా ఇది ఒక ఆఫర్ మీకు. ఎందుకనంటే మాగంటి గోపీనాథ్ గారు మరణించిన తర్వాత ఇప్పుడు జూబ్లీహిల్స్ టికెట్ అనేది ఒక హాట్ కేక్ లాగా మారింది. ఈ హాట్ కేక్ అనేది మరి ఇప్పుడు హాట్ కేక్తో లీడర్లంతా కూడా వస్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా కూడా 2-3 పార్టీలకు సంబంధించిన నాయకులంతా కూడా మీ దగ్గరికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక బీ రెడీ. అండ్ దీనికి సంబంధించి జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి మరికొన్ని అప్డేట్స్ మళ్ళీ తెలుసుకుందాం. దాంతోపాటుగా ఎవరెవరు పోటీలో ఉంటారు, ఎవరెవరు ఉండబోతున్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you for watching this video.